హాయ్ అండి, నమస్తే. ఈ కృష్ణాష్టమి రోజు అయితే నేనైతే డ్రై ఫ్రూట్స్తో అయితే లడ్డూలు అయితే చేశానండి. ఈ లడ్డూలు అయితే చాలా అంటే చాలా స్పెషల్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా ఈజీ కూడా. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. అందులోకైతే హాఫ్ కప్ దాకా అయితే నేనైతే నెయ్యినైతే తీసుకున్నానండి. ఇక్కడ నేను చూపించిన కప్తో అయితే ఒక కప్ దాకా బాదంలనైతే రెండు ముక్కలుగా అయితే మొత్తం ముందుగానే కట్ చేసి వేసుకున్నానండి. అవి ఒక 10 సెకండ్స్ వేగిన తర్వాత ఇక్కడ జీడిపప్పులను అయితే వేసుకున్నానండి. దాంతోపాటు ఇక్కడ నేను ఎండు ఖర్జూరం ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటితో పాటుగా ఎండు ద్రాక్షను అయితే లైట్గా వేసుకున్నానండి. ఒక స్పూన్ దాకా అయితే వేసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి ఎక్కువగా ఇష్టం ఉండదు ఎండు ద్రాక్ష అంటే. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులను అయితే యాడ్ చేసుకున్నానండి. మంట అయితే సిమ్లో ఉంచుకోవాలండి, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అయితే గసగసాలు వేసానండి. అలాగే ఒక కప్ దాకా అయితే కొబ్బరి తురుమును అయితే వేసుకున్నానండి. లాస్ట్లో అయితే వేసుకోవాలండి ఎండు కొబ్బరి తురుము. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళొకసారి అయితే స్టవ్ ఆన్ చేసి అందులోకి 2 కప్పుల దాకా బెల్లం తురుము అయితే వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే నీళ్లు వేసుకోవాలి. ఇది బాగా మరగపెట్టాలండి. చూడండి, బెల్లం మొత్తం అయితే కరిగిపోయే వరకు అయితే ఇలా మొత్తం అయితే కరిగిపోవాలి బెల్లం. ఇక్కడ పావు టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ అయితే వేసుకున్నానండి. ఇలా యాలకు పౌడర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలి. చూడండి, ఇలా తీగ పాక అయితే రావాలి. చూస్తుంటే మీకు కూడా అర్థమైపోతుందండి. చూడండి, ఈ విధంగా తీగ పాక అయితే రావాలి. ఇలా తీగ పాక అయితే వచ్చేసిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్ లడ్డు లేకైతే డ్రై ఫ్రూట్స్ లేకైతే ఈ పాకాన్ని మొత్తం అయితే పోసేసుకోవాలి. ఇక్కడ చెక్ చేసుకుంటూ కూడా పోసుకోవచ్చండి, మొత్తం అంతా ఒకటేసారి వేసుకున్నట్లుగా. ఎందుకంటే మనం ఇక్కడ నెయ్యి యూజ్ చేసాం కదండి, కొద్దిగా చూసుకుంటూ అయితే పోసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పోసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా అయితే ఒక 2-3 సార్లు అయితే పోసేసుకోవాలి. అంతా ఒకటేసారి అయితే పోసేసుకోకూడదండి, పూర్తిగా చల్ల కాకూడదండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ లడ్డు కట్టడానికైతే అస్సలు రావండి, పూర్తిగా చల్లగా కాకూడదండి. ఇక్కడ మనం ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే మనం పూర్తిగా చల్లగా అయిన తర్వాత డ్రై ఫ్రూట్ లడ్డూనైతే అస్సలు చుట్టలేమండి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదేనండి. పూర్తిగా ఒకవేళ చల్లగా అయినట్లయితే, మీకు ఒకవేళ నిజంగా చల్లగా అయినట్లయితే మళ్ళీ ఒకసారి అయితే ఒక 10 సెకండ్ల దాకా అయితే స్టవ్ పైన పెట్టుకొని వెయిట్ చేసుకొని అయితే ఇలా ఈజీగా డ్రై ఫ్రూట్ లడ్డూనైతే ఈ విధంగా చుట్టుకోవాలండి. మీకు ఒకవేళ విడిపోయినట్లయితే మళ్ళొక 2 సెకండ్లు అయితే స్టవ్ పైన ఆన్ చేసేసి ఈ విధంగా అయితే మొత్తం డ్రై ఫ్రూట్ లడ్డూనైతే ఇదే విధంగా అన్నీ కూడా అయితే చుట్టేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా వస్తాయండి. పిల్లలు కూడా చాలా హెల్దీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎంతో స్పెషల్ అయిన ఈ డ్రై ఫ్రూట్ లడ్డు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.